Ravi Prakash అనే వ్యక్తి tdp కోవర్ట్. ఆయన కులమేంటో అందరికీ తెలుసు. ఆయన tdp కి కాకుండా ఇంకెవరికి సపోర్ట్ చేస్తారు? సరిగ్గా ఎన్నికల ముందు వచ్చి ఇలా హడావిడి చేసి tdp కి కనీసం ప్రతిపక్ష హోదానైనా తెప్పించాలని రవిప్రకాష్ ప్రయత్నిస్తున్నారు. ఈ రవిప్రకాష్ మరో Lagadapati Rajagopal లాంటివాడు. లగడపాటికి పట్టిన గతే ఈయనకు పడుతుంది. ఈయన మాటలను అసలు tdp వాళ్ళే నమ్మటం లేదు. నెల్లూరులో సగానికి సగం సీట్లు tdp కి రావడం ఏంటి? గుంటూరులో ఎంత తక్కువ చెప్పుకున్న హీనపక్షంలో ycp కి ఓ 6 సీట్లు పక్కా. కానీ ఈయన మాత్రం కేవలం 2 సీట్లు వస్తాయంటున్నాడు. రాయలసీమ జిల్లాలో tdp టఫ్ ఫైట్ని ఇస్తుందట. కడప జిల్లాలో tdp కి గతంలో కంటే సీట్లు పెరుగుతాయట. ఇవి చాలవా ఆయనవి ఫేక్ సర్వేలు అని చెప్పడానికి అంటూ ycp నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉన్నారు. రవిప్రకాష్ అనే వ్యక్తి పక్కాగా tdp కోవర్టే అని బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. ముందుగా అసలు ఆర్టీవీలో రవిప్రకాష్ చెప్పిన మాటలు ఏంటన్నది చూద్దాం. ఆయన వెల్లడించిన సర్వే ఏంటన్నది కూడా చూద్దాం. 2019 ఎన్నికల్లో ycp కి ఏపీలో 151 అసెంబ్లీ స్థానాలు దక్కాయి. tdp కి కేవలం 23 అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయి. జనసేన ఒకే ఒక సీట్లో గెలిచింది. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం అధికార ycp కి భారీ షాక్ తగలబోతుంది. నెల్లూరు జిల్లాలో ఉన్న మొత్తం 10 సీట్లలో tdp కి 5 సీట్లు వస్తాయి. ycp కి మరో 5 సీట్లు వస్తాయి. ఇక ప్రకాశం జిల్లాలో ఉన్న మొత్తం 12 సీట్లలో tdp కి 10 సీట్లు వస్తాయి. ycp కి కేవలం 2 అంటే 2 సీట్లు వస్తాయట. ఇక కృష్ణా జిల్లాలో ఉన్న మొత్తం 16 సీట్లలో tdp కి 8 సీట్లు వస్తాయి. బీజేపీకి ఓ సీటు, జనసేనకు మరో సీటు, ycp కి 6 సీట్లు వస్తాయంట. ఇక గుంటూరు జిల్లాలో ఉన్న మొత్తం 17 అసెంబ్లీ సీట్లలో tdp కి 14 అసెంబ్లీ సీట్లు, జనసేనకు 1 సీటు, ycp కి 2 సీట్లు వస్తాయి. ఇక కడపలో ఉన్న మొత్తం 10 అసెంబ్లీ సీట్లలో tdp కి 3 అసెంబ్లీ సీట్లు, ycp కి 7 సీట్లు దక్కుతాయి. ఇక కర్నూలులో ఉన్న మొత్తం 14 అసెంబ్లీ స్థానాల్లో tdp కి 4 చోట్ల గెలుస్తుంది, ycp కి 10 అసెంబ్లీ సీట్లు వస్తాయట. ఇక చిత్తూరు జిల్లాలో ఉన్న మొత్తం 14 అసెంబ్లీ సీట్లలో tdp కి 7 అసెంబ్లీ సీట్లు, ycp కి 7 అసెంబ్లీ సీట్లు వస్తాయి. ఇక అనంతపురం జిల్లాలో ఉన్న మొత్తం 14 అసెంబ్లీ స్థానాల్లో tdp కి 8 సీట్లు, ycp కి 5 సీట్లు, కాంగ్రెస్కు 1 సీటు దక్కుతాయట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మొత్తం 15 సీట్లలో tdp కి 7, ycp కి 3, జనసేనకు 5 సీట్లు వస్తాయట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మొత్తం 19 సీట్లలో tdp కి 10 సీట్లు, ycp కి 5 సీట్లు, జనసేనకు 3 సీట్లు, బీజేపీకి ఓ సీటు వస్తాయట. ఇక వైజాగ్లో అయితే tdp కి ఏకంగా 9 సీట్లు, జనసేనకు 3 సీట్లు, బీజేపీకి 1 సీటు, ycp కి కేవలం 2 అంటే 2 సీట్లు వస్తాయట. ఇక విజయనగరం జిల్లాలో tdp కి 3 సీట్లు, ycp కి 6 సీట్లు వస్తాయట. ఇక శ్రీకాకుళం జిల్లాలో tdp కి 7 సీట్లు, ycp కి 3 సీట్లు వస్తాయంటూ ఆర్టీవీ రవిప్రకాష్ తన సర్వేను వెల్లడించారు. ఫైనల్గా చూసుకుంటే ఈ ఎన్నికల్లో ycp కి కేవలం 63 అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కబోతున్నాయి. tdp కి సొంతంగా 95 అసెంబ్లీ సీట్లు దక్కుతాయి. ఇక జనసేన అయితే 13 అసెంబ్లీ సీట్లలో గెలుస్తుంది. బీజేపీ మాత్రం 3 అంటే 3 సీట్లలోనే గెలుస్తుంది. కాంగ్రెస్ ఓ సీట్లో గెలుస్తుంది. మొత్తంగా కూటమి మొత్తం మీద 111 అసెంబ్లీ సీట్లు వస్తాయి. tdp అధికారంలోకి వస్తుంది. Chandrababu ఈసారి ముఖ్యమంత్రి అవుతారు. jagan ప్రధాన ప్రతిపక్ష నేత సీట్లో కూర్చుంటారు. ఇది రవిప్రకాష్ చెప్తున్న మాటలు. అయితే ఈ మాటలను ycp నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అస్సలు నమ్మడం లేదు. ఈ రేంజ్లో టీడీపీకి సీట్లు వస్తాయంటే నమ్మశక్యంగా లేదు అంటున్నారు. అసలు ఒంటరిగా పోటీ చేస్తేనే టీడీపీకి గెలిచేంత సీన్ లేదని ఒకటికి రెండు పార్టీలను కలుపుకుంది. అలాంటి టీడీపీకి ఈసారి సొంతంగా ఎలా మెజార్టీ వస్తుందంటూ నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో టీడీపీకి మెజార్టీ రావటం ఏంటి? ఇది చాలదా? ఇది ఫేక్ సర్వే అని చెప్పడానికి అంటూ లాజిక్లు తీస్తున్నారు. అయితే నిజంగానే రవిప్రకాష్ ఓ ఫేక్ సర్వేను వెల్లడించారా? ఆయన చెప్పిందంతా అబద్ధమేనా? రవిప్రకాష్ tdp కోవట్ట? ఆయన వెనక ఉన్నదెవరు అన్న ప్రశ్నలకు ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా సమాధానాలు చెప్పుకుందాం. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం చూసుకుంటే రవిప్రకాష్ tdp కోవర్టు కాదు అని చెప్తాను. అందుకు కారణాలు ఏమిటన్నది కూడా వివరిస్తున్నాను. అందులో మొట్టమొదటిది క్రెడిబిలిటీ ఇష్యూ. TV9 అధినేతగా ఒకప్పుడు ఆయనకున్న క్రెడిబిలిటీ ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఎలక్షన్స్ రిపోర్టులు. ఆయన లైవ్లో ఉంటే వస్తున్న వ్యూస్ ఓ రేంజ్లో ఉంటున్నాయి. ఆయన టీవీ తెర మీదకు వచ్చి దాదాపుగా 10 ఏళ్ళు అవుతుంది. TV9 నుంచి బలవంతంగా వెళ్ళగొట్టిన తర్వాత ఇప్పటి వరకు ఆయన తెలుగు టీవీ తెర మీద కనిపించిన దాఖలాలు లేవు. ఇన్నాళ్ల తర్వాత ఈ ఎన్నికల ముందు ఆయన తెర మీదకు వచ్చారు. వరుసగా సర్వేలను వెల్లడిస్తూ వస్తున్నారు. అయితే ఇన్నాళ్ల తర్వాత తెర మీదకు వచ్చిన ఆయన ఓ ఫేక్ సర్వేని పట్టుకుని పదే పదే గొప్పలు చెప్పి టీడీపీని పైకి లేపినంత మాత్రాన జనాలు నమ్మి టీడీపీకే ఓట్లు వేస్తారని ycp నేతలు భయపడటం అనవసరం. ఈ సర్వే రిపోర్టులను చూసి ఎవరూ కూడా ఓట్లు వేయటం లేదు. అందుకే సర్వేలన్నీ బొక్క బోర్ల పడుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఏ ఫేక్ సర్వేనో కనుక బలంగా ప్రచారం చేస్తే అది రేపు తప్పని రుజువు అయితే అది తన క్రెడిబిలిటీని దెబ్బతీస్తుందని రవిప్రకాష్కు తెలియదంటారా? అందులోనూ ఇప్పుడిప్పుడే తెర మీదకు వస్తున్న ఆయన ఆర్టీవీ ఛానల్ను TV9, NTV వంటి మీడియా సంస్థలకు ధీటుగా తయారు చేయాలంటే అది ఆయన క్రెడిబిలిటీ మీదే ఆధారపడి ఉంటుంది. ఆయన చెప్పింది 100కి 100% వాస్తవం కాకపోయినప్పటికీ కనీసం దానికి దరిదాపుల్లో ఆయన ఉండాలి, ఆ నెంబర్లు ఉండాలి. అది జరిగితేనే ఆయన లక్ష్యం నెరవేరుతుంది. ఆర్టీవీని భవిష్యత్తులో తెలుగు న్యూస్ మీడియా రంగంలో అగ్రస్థాయిలోకి తీసుకెళ్లదు. ఈ ఎన్నికల్లో tdp ఇచ్చే 4 కాసులకు కక్కుర్తిపడి లాంగ్ రన్లో ఉండే కెరీర్ను రవిప్రకాష్ ఫణంగా పెడతారని నేను మాత్రం అనుకోవట్లేదు. కావాలని ఓ ఫేక్ సర్వేను పట్టుకుని హడావిడి చేస్తే అది లాంగ్ రన్లో తనకే చేటు తెస్తుందనే స్పృహ రవిప్రకాష్లో లేదంటారా? ఫేక్ సర్వేను పట్టుకుని హడావిడి చేస్తే లగడపాటికి ఏం జరిగిందో రవిప్రకాష్ గారికి తెలియదంటారా? సో కావాలని తన క్రెడిబిలిటీని తానే స్వయంగా దెబ్బ తీసుకోరు అన్నది నా వ్యక్తిగత నమ్మకం. ఇక రవిప్రకాష్ వెనుక Chandrababu ఉన్నారంటూ ycp నేతలు చేస్తున్న ప్రచారంలో కూడా నిజం లేదని అంటాను. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే నిజంగా Chandrababu కనుక రవిప్రకాష్ వెనుక ఉండి ఉంటే టీడీపీకి ఇంకొన్ని ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పించి ఉండేవారు. బీజేపీ సీట్లను కేవలం 3 సీట్లకే పరిమితం చేసి ఉండేవారు కాదు. మిత్రపక్షాల సీట్లను కూడా ఎక్కువగా చూపించి పొత్తు 100కి 100% వర్కౌట్ అవుతుందని ప్రచారం చేసుకునేవాళ్ళు. ఈ ప్రచారం ద్వారా ఏపీలో tdp వేవ్ మరింత ఎక్కువ ఉందన్న అభిప్రాయాన్ని క్రియేట్ చేయగలిగేవారు. అంతేకాదు, అసలు ఆయన వెనుక Chandrababu లేరు అనడానికి ఒకటికి మూడు ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది రాప్తాడు నియోజకవర్గం గురించి ఆయన చెప్పిన మాటలు. ఈ ఎన్నికల్లో రాప్తాడులో పరిటాల సునీత గారు ఓడిపోతారంటూ ఆయన తన సర్వేలో వెల్లడించారు. అక్కడ ఆమెపై ycp అభ్యర్థి గెలుస్తారట. వాస్తవానికి రాప్తాడులో ఈసారి పరిటాల సునీత గారు గెలుస్తారని అంతా అనుకుంటున్నారు. గత ఎన్నికల్లో ఆమెకు బదులుగా ఆమె కుమారుడు పరిటాల శ్రీరామ్ పోటీ చేయడంతో రాప్తాడులో tdp ఓడిపోయిందని అంతా అనుకుంటూ ఉంటారు. అందుకే ఈ ఎన్నికల్లో ఆమె స్వయంగా రంగంలోకి దిగారు. ఆమె బరిలో ఉన్నారు కాబట్టి తప్పకుండా రాప్తాడులో tdp గెలుస్తుందని నా అభిప్రాయం కూడా. కానీ ఇటు చూస్తే ఆర్టీవీ సర్వేలో మాత్రం ycp గెలుస్తుందంటూ సర్వేలో వెల్లడిస్తున్నారు. అంతేకాదు, తాడిపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి tdp నుంచి పోటీ చేస్తున్నారు. అస్మిత్ రెడ్డి కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ తాడిపత్రిలో విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ycp అధికారంలోకి వచ్చిన కొన్నాళ్ళకే జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇక్కడ tdp సత్తాను చాటింది. మున్సిపాలిటీని tdp కైవసం చేసుకుంది. సో అలా ycp పై పోరాడి మరీ విజయం సాధించిన చరిత్ర జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఉంది. ఈ ఎన్నికల్లో తన కొడుకును గెలిపించుకునేందుకు ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అది వర్కౌట్ అవుతుందని, జేసీ అస్మిత్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కొన్ని సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. జేసీ అస్మిత్ రెడ్డి గెలుస్తాడనేది నా అభిప్రాయం కూడా. కానీ ఆర్టీవీ సర్వేలో మాత్రం ఆయన ఓడిపోతారని, ఇక్కడ ycp గెలుస్తుందంటూ రవిప్రకాష్ చెప్తున్నారు. అంతేకాదు, దెందులూరులో చింతమనేని ప్రభాకర్ ఓడిపోతారట. అబ్బయ్య చౌదరి ycp నుంచి గెలుస్తారట. ycp అధికారంలోకి వచ్చిన తర్వాత చింతమనేనిని టార్గెట్ చేయడం, అరెస్ట్ చేసి చిత్తకొట్టడం, ఇబ్బందులకు గురి చేయడం వంటివి అన్నీ ఆయనపై సానుకూలతను పెంచాయి. అందులోనూ tdp నుంచి ఆయన గట్టి అభ్యర్థి అక్కడ. కానీ అలాంటి చింతమనేని ఈసారి కూడా ఓడిపోతారంటూ రవిప్రకాష్ చెప్తున్నారు. సో ఇలాంటి సీట్లలో tdp ఓడిపోతుందని Chandrababu అయితే స్వయంగా చెప్పించారు కదా. రవిప్రకాష్ కనుక Chandrababu కనుక ఉండి ఉంటే పరిటాల సునీత ఓడిపోతారని, చింతమనేని ఓడిపోతారని అస్సలు చెప్పించారు. సో దీన్ని బట్టి తెలుసుకోవచ్చు ఆయన వెనక tdp కానీ Chandrababu కానీ లేరు అని. ఫైనల్గా చెప్పుకోవాలంటే రవిప్రకాష్ వెనుక Chandrababu గారికి tdp కానీ లేరు అన్నదే నా అభిప్రాయం. టీడీపీకి మేలు చేయడం కోసం తన క్రెడిబిలిటీని ఫలంగా పెట్టే వ్యక్తి ఆయన కాకపోవచ్చు. ఆయన చెప్పింది ఓ ఫేక్ సర్వేనే అయితే కనుక ఆర్టీవీ ఎదుగుల ఆగిపోతుందని ఆయనకు తెలుసు. అందుకే కావాలని ఓ ఫేక్ సర్వేను ఆయన చెప్పి ఉండకపోవచ్చు అన్నది నా అభిప్రాయం. అయితే రవిప్రకాష్ చెప్తున్నది ఒకటే, 2014లో ఎలాగైతే tdp జనసేన బీజేపీ కూటమి వర్కౌట్ అయిందో, సక్సెస్ అయిందో, అదే రీతిలో ఈ ఎన్నికల్లో కూడా కూటమి సక్సెస్ కాబోతుంది. బీజేపీని పక్కన పెడితే tdp జనసేన కార్యకర్తల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ అన్నది 100% జరుగుతుందంటూ రవిప్రకాష్ చెప్తున్నారు. 2014లో ఒంటరిగా పోటీ చేసిన ycp కి 67 అసెంబ్లీ సీట్లు వస్తే ఈ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన ycp కి 63 అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. అంటే దగ్గర దగ్గరగా అదే స్థాయిలో సీట్లు వస్తున్నాయన్నమాట. ఇక 2014లో కూటమిగా పోటీ చేసిన tdp కి 106 అసెంబ్లీ సీట్లు వస్తే ఈ ఎన్నికల్లో tdp కూటమికి 111 సీట్లు వస్తాయంటూ రవిప్రకాష్ చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఓట్ల ట్రాన్స్ఫర్ జరుగుతుందనే లెక్క. అయితే tdp తో పొత్తు పెట్టుకున్నా కూడా బీజేపీకి అసెంబ్లీ సీట్లలో పెద్దగా ఒరిగిందేమీ లేదు అన్నది మాత్రం ఇక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది. ఇవ్వండి ఏపీ ఎన్నికల గురించి రవిప్రకాష్ సర్వేకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.